హాయ్, నమస్తే, welcome to my channel Eshwari tips. మీకోసం ఎంతో ఈజీగా ఆరోగ్యానికి ఎంతో ఉపయోగపడే బెల్లం నువ్వుల చక్కీ అయితే చేస్తున్నానండి. నా స్టైల్లో చూసేయండి. మరి నువ్వులు బెల్లం చక్కీ కోసం స్టవ్ ఆన్ చేసుకొని మందపాటి పెనం అయితే పెట్టుకోవాలండి. 1 కప్పు వరకు నువ్వులను యాడ్ చేసి మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచి నువ్వులను అయితే ద్వారగా ఫ్రై చేసుకోవాలండి. మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచి మాత్రమే బాగా ఫ్రై చేసుకోవాలండి. నువ్వులు బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు అటు ఇటు కలుపుతూ వీడియోలో చూపించిన విధంగా బాగా ఫ్రై చేసుకోవాలి. మంటను హైలో పెట్టి ఫ్రై చేసినట్లయితే నువ్వులు తొందరగా మాడిపోయి చక్కి టేస్ట్ అయితే బాగోదండి. నువ్వులు బాగా ఫ్రై అయిపోయావండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి నువ్వులను అయితే పక్కన ఉంచుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని మందపాటి పెనం అయితే పెట్టుకోవాలండి. 1 స్పూన్ వరకు నెయ్యిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకోవడం వలన మనం తయారు చేసుకున్న నువ్వుల చక్కి మంచి టేస్ట్ వస్తుంది, మంచి షైనింగ్ కూడా వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసి మనం ఏ కప్పుతోనైతే నువ్వులు తీసుకొని ఫ్రై చేసుకున్నామో అదే కప్పుతో మనం బెల్లం తురుమును కూడా తీసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచి పాకం తీసుకోవాలి. బెల్లం పాకం తయారవుతూ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనం నువ్వుల చక్కి కట్ చేసుకోవడం కోసం సిల్వర్ పేపర్ అయినా కావాలి, లేదంటే కూరగాయలు కట్ చేసుకున్న చెక్కకైనా నెయ్యి అప్లై చేసి ఉంచుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచి మాత్రమే పాకాన్ని తీసుకోవాలండి. మధ్య మధ్యలో పాకాన్ని చెక్ చేసుకుంటూ ఉండాలి. కూల్ వాటర్ కొన్ని తీసుకొని ఈ పాకాన్ని అయితే వేసినట్లయితే పాకం వచ్చిందో లేదో తెలుస్తుంది. చూడండి, ఇలా ఉండలాగా అయితే అయ్యిందండి. ఇది నేత పాకం, పాకం అయితే అవ్వలేదు. మనకి చక్కీ కోసం బాగా ముద్ర పాకం అయితే కావాలి. పాకం అయితే రాలేదండి. మరొక 2 మినిట్స్ అయితే పాకాన్ని మరిగించుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ ఉండాలి. పాకం ఇలా వచ్చేటప్పుడు 1 స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకోవడం వలన చక్కీ మంచి ఫ్లేవర్తో పాటు మంచి టేస్ట్ కూడా వస్తుంది. మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. పాకం ఇలా మరుగుతున్నప్పుడు మరొకసారి పాకాన్ని అయితే చెక్ చేసుకోవాలండి. కూల్ వాటర్ తీసుకొని పాకం కొంచెం వేసినట్లయితే పాకం అయితే వచ్చేసిందండి. మనం పాకం వచ్చిందో లేదో ఎలా తెలుస్తుందంటే రౌండ్గా చుట్టి మనం తీసుకున్న ప్లేట్కి కొట్టినట్లయితే టింగ్ టింగ్ అన్నట్టు సౌండ్ అయితే వస్తుందండి. విరిచినా కూడా విరుగుతుంది. అలా వచ్చినట్లయితే పాకం కరెక్ట్ చక్కీకి వచ్చినట్లేనండి. ఈ టైంలో మనం ఫ్రై చేసి ఉంచుకున్న నువ్వులను అయితే యాడ్ చేసుకోవాలి. పాకంలోని మొత్తం నువ్వులు కలిసేటట్టు కలుపుకోవాలి. ఈ పని అయితే ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకోవాలండి. లేట్ చేసినట్లయితే పాకం చిక్కపడిపోయి చక్కె అనేది బాగా రాదు. ఇలా కలుపుకున్న తర్వాత ఫాస్ట్ ఫాస్ట్గా మనం ముందుగా నెయ్యి అప్లై చేసి ఉంచుకున్న చెక్క పైన అయితే వేసుకోవాలి.
వేసుకున్న తర్వాత ఈక్వల్గా తొందరగా స్ప్రెడ్ చేసుకోవాలండి, లేదంటే గట్టిగా అయిపోయి చక్కి అనేది బాగా రాదు. ఇలా గరిటె సహాయంతోనైనా లేదంటే మనం చపాతీలు చేసుకున్న చెక్కతోనైనా చేసుకోవచ్చండి. కొంచెం నెయ్యి అప్లై చేసి ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ పని అయితే ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకోవాలండి, లేదంటే తొందరగా గట్టి పడిపోయి చక్కి అనేది బాగా రాదు. ఇలా ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనకి ఏ షేప్ అయితే కావాలో ఆ విధంగా కట్ చేసుకోవచ్చండి. నేనైతే స్క్వేర్ షేప్లో కట్ చేసుకుంటున్నాను. వీడియోలో చూపించిన విధంగా అయితే తొందరగా కట్ చేసుకోవాలండి, లేదంటే తొందరగా గట్టి పడిపోయి కటింగ్ అయితే అవ్వదు, షేప్ కూడా రాదు. ఈక్వల్గా కట్ చేసుకున్న తర్వాత 2 మినిట్స్ బాగా చల్లారనివ్వండి. చల్లారనిచ్చిన తర్వాత చెయ్యితో ఇలా తీస్తే ఈజీగా ఊడి వచ్చేస్తాయండి. మనం వీడియోలో చూపించిన విధంగా పాకం తీసినట్లయితే కొత్తగా ట్రై చేసే వాళ్ళకైనా ఈజీగా నువ్వుల చక్కి అనేది ఊడి వచ్చేస్తుంది. ఇలా తయారు చేసుకున్న నువ్వుల చక్కి తిన్నట్లయితే పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఐరన్, కాల్షియం పుష్కలంగా అందుతుంది. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్ రూపంలో చెప్పండి. ఇలాంటి ఫర్దర్ వీడియోస్ కోసం my channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.